హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేనైతే పుదీనా చట్నీ చేద్దామని రెండు కట్టలు పుదీనాకు తీసుకున్నాను. మా పాప చూసారా, నేనేం చేసినా అందులోకి వచ్చేస్తుంది అనమాట. ముందు ఆవిడని షూట్ చేయాలి నేను. ఇంకా హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, నా బుర్ర తినేస్తుంది అనమాట రోజంతా. అలా పుదీనాని చక్కగా ఒలిచేసుకొని నీట్గా కడిగి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు అవన్నీ ఇంగ్రీడియంట్స్, పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, పుదీనా క్లీన్ చేసుకున్న పుదీనా అనమాట. ఫస్ట్ అయితే బాండి వేడి పెట్టిన తర్వాత, వేడెక్కిన తర్వాత ఆ గరిటెతో నేను గరిటెన్నర ఆయిల్ అయితే తీసుకున్నానండి. కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తున్నట్టున్నాను. నేను ఫస్ట్ టైం అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి వీడియోకి. మిస్టేక్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి అందులో వేసి ఫ్రై చేసేసుకోవాలి. కొంతమంది అయితే పచ్చిమిరపకాయలతో కూడా చేస్తారండి, నేను కూడా కొన్నిసార్లు చేశాను. ఈరోజైతే నేను ఎండుమిర్చితో ట్రై చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా అలా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం కడిగి పక్కన పెట్టుకున్న పుదీనాకు ఉంది కదా, ఆ పుదీనాకు కూడా అదే ఆయిల్లో వేసేసుకోవాలండి. దాంతోపాటు ధనియాలు కూడా కొంచెం ఒక స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపి చక్కగా ఫ్రై చేసేయాలి. పుదీనా కంటే మన జీర్ణ వ్యవస్థకి చాలా మంచి పదార్థం అండి. అప్పుడప్పుడు అది తింటూ ఉండాలి. మన స్టమక్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, మెరుగవుతుంది మన జీర్ణక్రియ అనేది చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కూడా ఇది పెడితే చాలా మంచిది, వాళ్ళు తినాలే కానీ. తర్వాత ధనియాలు కూడా నేను యాడ్ చేశాను కదా, ఆ రెండు కలిపి చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా మగ్గపెట్టేసుకోవాలి. బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం దాన్ని చల్లార్చనివ్వాలండి. చల్లార్చనిచ్చుకొని ఇంకా మనము ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, ఈ పుదీనా, మిగతా మనం పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ చింతపండు, సరిపోయినంత ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే అవసరం ఉంటుందండి. మనం బాగా డ్రైగా చేసేసాం కదా, ఫ్రై చేసాం కదా, కొంచెం లిటిల్ బిట్ వాటర్ అయితే యాడ్ చేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా వస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది పుదీనా చట్నీ అనేది. అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉండే పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.